హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి పొట్లకాయ పెసరపప్పు కూర. భలే రుచిగా ఉంటుందండి. కొన్ని కొన్ని కూరలు వినటానికి ఒకలాగా ఉంటుంది కానీ తినటానికి మాత్రం భలే రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా బీరకాయ పెసరపప్పు కూర కూడా మీరు తిన్నారా? తినకపోతే, ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది అని ఎవరికీ అనిపించదు అనమాట, అలా ఉంటుంది. ఇంక ఈరోజైతే మన గార్డెన్లో మనం అందమైన కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, అలాగే మన గార్డెన్లోనే కాసిన పొట్లకాయలు హార్వెస్ట్ చేసి ఇంక ఈరోజు నేను మీకు ఈ పప్పు కూర చేసి చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక మేము పొయ్యి దగ్గర ఎప్పుడు ఏ వంట చేయాలన్నా కూడా పొద్దున్నే తెల్లవారుజామున 5 గంటలకే నిద్రలేచి ఇంకా స్నానం అది చేసి ఇంట్లో కొంచెం పనులు అయితే ముగించేసుకొని ఇంకా తులసమ్మకు వాటర్ పోసేసి ఇంకా పైకి వచ్చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ మా వారైతే గిన్నెలు అవి కడుక్కోవటానికి వాటర్ పెట్టేశారు. ఇంకా మన గార్డెన్లో గులాబీ పువ్వులు పూసాయి, ఇంకా ఆ పువ్వులను కూడా ఒక పువ్వు కోసుకొని పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇంక ఇక్కడ పప్పు అయితే నేను ఇట్లా మట్టి కుండలో చేయదలుచుకున్నాను. ఇదిగోండి, మనం పొట్లకాయలు అయితే ఇక్కడ హార్వెస్ట్ చేసాము, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇంక ఇక్కడైతే 2 పొట్లకాయలు హార్వెస్ట్ చేశాను నేను. ఇవి దాదాపుగా మనకి గ్రాముల్లో వచ్చేసి ఒక అర కేజీ వరకు ఉంటాయి. నేనైతే పొట్లకాయలు కొంచెం ఎక్కువ, పప్పు తక్కువ వేసి చేస్తాను. ఇంక ఇక్కడ పెసరపప్పు అయితే కిందే నానబెట్టుకొని వచ్చాను కడిగి. నేను ఇక్కడ ఈ పెసరపప్పు వచ్చేసి ఒక 100 గ్రాముల నుంచి 150 గ్రాముల లోపు ఉంటాయి. ఇంక మనం కుక్కర్లో అయినా వేసేసుకోవచ్చు ఈ పప్పు, కాకపోతే పెసరపప్పే కదా, చాలా త్వరగా ఉడికిపోతుంది. మీరు కుక్కర్లో వేసుకున్న, మామూలుగా ఇలా గిన్నెలో వండుకున్నా కూడా ఒక కప్పు పెసరపప్పు వేసుకుంటే 2 కప్పులు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇంకా కుక్కర్ అయితే 2-3 విజిల్స్ వచ్చేస్తే మనకు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఎలా అయినా సరే ఒక అర్ధ గంట నానబెట్టుకున్నామంటే మనకి పావు గంటలోనే ఉడికిపోతుంది. ఈ కట్టెల పొయ్యి మనకి రాజేసుకోవటమే కొంచెం లేట్ పడుతుంది. ఇది మంట రాజుకుంది అంటే మాత్రం మనకు వంటలు చకచకా అయిపోతాయి. అలాగే ఈ కట్టెల పొయ్యి మీద వంటలు కూడా మంచి రుచిగా ఉంటాయి. ఇంక ఇక్కడ నేను పప్పు పొయ్యి మీద పెట్టేశాను, పొయ్యి వెలిగించేసి. ఇంక ఇక్కడ పొట్లకాయల్ని చెక్కు తీస్తున్నాను. మామూలుగా మనం చెక్కు తీసేదాంతో తీసామనుకోండి ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంది కండతో సహా. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా స్పూన్ కానీ గెరిటె కానీ తీసుకొని ఇలా గీరామంటే ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది. ఇలా చక్కగా అంతా కూడా పొట్లకాయ అంతా ఇలా పొట్టు తీసేసుకోండి. ఇక్కడ పొట్లకాయలు అన్నీ కూడా ఇలాగే పొట్టు తీసేసాను. ఇప్పుడు వీటిని ఒక్కసారి మళ్ళీ శుభ్రంగా కడిగేసి మనం ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇదిగోండి చూసారా ఎంత సన్నగా వచ్చిందో పొట్టు. ఇంక ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది, ఇంకా పొంగు వచ్చిందని చెప్పి మూత తీస్తున్నాను. వాటర్ ఏదైనా అయిపోయాయి అనుకుంటే మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకోవాలి.
మనకి కుక్కర్లో అయితే అవసరం లేదులేండి, మనం విడిగా కనుక ఇలా వండుకుంటున్నట్టయితే మాత్రం చూసి వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ పొట్లకాయ ముక్కల్ని కట్ చేస్తున్నాను. మరీ చిన్న చిన్న ముక్కలేం కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను చూపించాను చూడండి, ఆ సైజు కట్ చేసుకోండి. మనం ఏ కూరలో అయినా సరే కారం వేస్తాము, ఎండుకారము, కానీ పచ్చిమిర్చీలు కూడా వాడతాం కదా. ఇంకొక పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది కూర. ఇంకా ఇందులోకి 4 పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, చక్కగా మనం ఇలా మొక్కల మధ్యన కూర చేసుకోవటం వల్ల కింద నుంచి పచ్చిమిర్చి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా, అలాగే కూర్చున్న దగ్గర నుంచి కూడా లేవాల్సిన అవసరం లేకుండానే పచ్చిమిర్చీలు అయితే తెంచేసుకున్నాను. అలాగే ఈ పప్పులోకి ఉల్లిపాయ వేసుకోవాలి. చూశారు కదా ఇందాక మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకొని, మరీ పెద్దగా ఉంటే 2గా 3గా కట్ చేసుకోండి. పెసరపప్పు ఒక అర్ధగంట ముందు కనుక నానబెట్టామంటే మనకు పప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇంక ఇక్కడ మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, 2 పక్షులు కూర్చొని చక్కగా కబుర్లు ఆడుకుంటున్నాయి. ఇంక కుక్కర్లో కనుక వేసుకుంటున్నట్టయితే కనుక మీరు పప్పు ఉడికించుకొని తర్వాత పొట్లకాయ ముక్కలు అవన్నీ వేసుకోండి. ఒకేసారి ముందే కనుక వేసేస్తే కనుక పొట్లకాయ ముక్కలు పప్పు అన్నీ కలిపి పెట్టేస్తే పొట్లకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయి అసలు మనకు కనిపించకుండా కలిసిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ముందు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. పెసరపప్పు ఉడికిపోయింది కదా మనకి. ఇంకా తర్వాత పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మరి చిన్న చిన్నగా ఏం అవసరం లేదు, ఉల్లిపాయలైనా పచ్చిమిర్చీలైనా పొట్లకాయ ముక్కలైనా పెద్ద పెద్దగానే కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ దగ్గర ఎక్కువ ఎక్కువగా ఉంటే కనుక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడు కూడా కరివేపాకు వేస్తే బాగుంటుంది. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఈ ముక్కలు ఇవన్నీ కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇంక ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. నేను ఇక్కడ మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు ఒక గిన్నెలో వేసేసుకొని చింతపండు మునిగే వరకు వాటర్ వేసేసుకున్నామంటే మనకు ఆ ముక్కలు ఉడికేలోపు ఈ చింతపండు మెత్తగా చక్కగా నాని ఉంటుంది. మీరు ఒకవేళ చింతపండు రసం ఇష్టం లేకపోతే కనుక నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పొద్దున్నే వస్తామని చెప్పాను కదా, ఇప్పుడే సూర్యభగవానుడు వచ్చాడు. ఇంక ఈ వీడియో మీకు వచ్చేసరికి అయితే లేట్ అవుతుందిలే కానీ, కాకపోతే ఈ వీడియో ఈ సీజన్లో చేసిన వీడియో కాదు, అంతకుముందు పోయినసారి సీజన్లో చేసిన వీడియో అన్నమాట. ఇంకా చూడండి పొయ్యి మండుతున్న ఎంత అందంగా ఉందో. ఇంకా మనకు పచ్చిమిర్చీలు చూసారా, స్టెప్పులు స్టెప్పులుగా కాసింది పోయిన సంవత్సరం. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు ముక్కలు అన్నీ చక్కగా ఉడికిపట్టి ఉడికిపోయాయి అన్నమాట. ఇంక ఇప్పుడు గెరెట్ తోటి ఈ పప్పులో ముక్కలన్నీ కూడా బాగా కలిసే వరకు ఒకసారి కలిపేసుకోవాలి. కిందవి పైనవి అన్నీ చక్కగా ఒకేలాగా ఉడికిపోతాయి. ఇంక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి.
రసం తీసుకొని వేసేసుకోవటం.
మనం ఎంత పచ్చిమిర్చి వేసుకున్నా కూడా కారం కూడా కొంచెమైనా వేసుకుంటాం కదా. ఇంక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. ఇంకా చింతపండు పిప్పి లాంటిది పడకుండా ఇలా చింతపండు రసం మాత్రమే వేసుకోండి. ఇంకా పొట్లకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం పెద్దవి కోసుకోండి అని చెప్పాను కదా.
నిమిషాలు మనకి మొత్తం ఉడికిపోద్ది చక్కగా.
ఒకవేళ మీకు అలా ముక్కలు ముక్కలుగా కనపెడితే తినరు సరిగా ఇంట్లో వాళ్ళు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోండి.
భలే వాసన వస్తుంది ఉడుకుతుంటే కూడా.
ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు పప్పు చక్కగా రెడీ అయిపోతుంది. ఎక్కడుందో లేగానండి, ఇలా కట్టెల పొయ్యి మీద చేసే వంటలు మాత్రం ఓపెన్ ప్లేస్లో చేయటం వల్ల ఏమో అసలు గుమగుమలాడిపోతాయి ఉడుకుతుంటే.
పప్పు మీకు గట్టిగా కావాలా పలచగా కావాలా అనేది కూడా మీ ఇష్టం. నేనైతే మరీ గట్టిగా కాదు మరీ పలచగా కాదు, మీడియంగా ఉంచుతా. ఇంకొంచెం ఉడకాలి, కొంచెం ఉప్పు చూద్దాం ఒకసారి. కొంచెం ఉప్పు పట్టుద్ది, కొంచెం ఉప్పు పట్టుద్ది వేస్తాను. మామూలుగా అయితే మనం పొట్లకాయ వేసుకుంటాము, టమాటా వేసుకోము. కానీ నాకు టమాటా కూడా వేస్తే బాగుంటుందేమో అన్న ఐడియా వచ్చింది. ఇంకా మన గార్డెన్లోనే ఉన్నాయిగా 2 టమాటాలు కోసుకొచ్చాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేద్దాం. 2 కాయలు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. మనకి ఎందులో అయినా టమాటా వేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా వేసేస్తాను.
ఆల్రెడీ పప్పు అయితే ఉడికిపోయింది, ముక్కలు పప్పు అన్నీ కూడా. ఇంక మరి టమాటాలు మళ్ళీ కోసుకొచ్చి వాటిని కట్ చేసి వేసాను కదా, ఇంక అందుకని అవి వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించాను. ఇదిగోండి చక్కగా మనకు అన్నీ కూడా ఉడికిపోయాయి. ఇంకా మన గార్డెన్లో చూడండి అసలు నాటు గులాబీలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇంక ఈ సీజన్లో అయితే నాటు గులాబీలు, అలాగే బంతిపూలు, ఇంకా టమాటాలు, గోరు చిక్కుడుకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా ఎంత బాగా కాసాయోనండి. ఇంకా ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు పోస్ట్ చేశాను కదా. ఇంక ఇక్కడ మనకు పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఈ పప్పుని దించేసి ఇంకా మనం తిరగమాత వేసేసుకుందాం. ఇంకా స్టవ్ మీద మరో కడాయి పెట్టేసుకొని ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. పప్పే కదా ఉడికిపోయింది కదా, ఇంకా తిరగమాతకి ఎంతో ఆయిల్ ఎందుకని చాలామంది చాలా కొంచెం ఆయిల్ వేస్తారు. కానీ ఆ పప్పుకి సరిపడినంత ఆయిల్ వేస్తేనే ఆ పప్పు కూర అయినా రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చికి దంచి, అలాగే 2-3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం ఉండదు అనుకుంటే వెల్లుల్లి వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇంక మేమైతే పప్పులు లాంటివి వేయము పప్పు కూరల్లో, అందుకే నేను వేయట్లేదు. మీకు కావాలనుకుంటే వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలాంటి పప్పు కూరల్లోకి, రోటి పచ్చళ్ళలోకి అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని ప్రతిదానిలో ఉప్పు అంటుందంట. కానీ ఇలాంటి వాటిల్లోకి మాత్రం ఇంగవ కూడా అంటుంది, అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి అని. అలాగే 2 చిటికెళ్ళు ఇంగువ కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంక ఈ తిరగమాతని పప్పులో వేసేసుకొని బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనకి పెసరపప్పుతో వండుకున్న పప్పు కదా, ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. మనం పప్పు గుత్తితోటి అది ఎనపాల్సిన అవసరం లేదు. ఇదిగోండి చక్కగా మనకు పొట్లకాయ పెసరపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. మీ దాకా వాసన రావట్లేదు కానీ పప్పు అయితే గుమగుమలాడిపోతుంది అనుకోండి. అంతే, ఎంతో టేస్టీగా పొట్లకాయ పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి.
పొట్లకాయతోటి మీరేమేమి కూరలు చేస్తారు, ఎలా చేస్తారు అన్నది కూడా వీలైతే కమెంట్ చేయండి. మీ కమెంట్లకు రిప్లై అయితే ఇవ్వలేకపోవచ్చు, కానీ మీ ప్రతి కమెంట్ని చదువుతాను, సంతోషంగా ఫీల్ అవుతాను. మీకు నేను చేసిన రెసిపీ గురించి ఏదైనా డౌట్ వస్తే గనక దాని గురించి కమెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇప్పిస్తాను. ఇంతకీ మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద వంటలు ఎలా అనిపిస్తున్నాయి ఏంటన్నది కూడా కమెంట్లో చెప్పండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.